నేను నా పేరు Paka Raviprasad Gangaputra, National Association Fishermen vice president, work Telangana రాష్ట్ర గంగపుత్ర సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఎఫ్సిఎస్ ఎక్స్ డైరెక్టర్గా పనిచేసినాను. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ప్రజలకు మరియు కామారెడ్డి ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్ష తెలియజేస్తూ, గంగమ్మవారి సాక్షిగా రేపు అన్నగారికి, షబీర్ అన్న గారికి కూడా మంత్రి పదవి రావాలని, వచ్చిన వెంబటనే ఫస్ట్ ఇక్కడ గంగమ్మ గుడి కాడికి తీసుకొచ్చి సాగరంగా ఆహ్వానిస్తామని, ముఖ్యంగా గంగపుత్ర జాతి అనగానే గంగపుత్రుల గుర్తుకొచ్చేది, ప్రపంచం మొత్తం కానీ గుర్తుకొచ్చేది ఫిషర్మెన్ ఎవరు అంటే గంగపుత్రులు. వృత్తి అంటే ఎవరిది అంటే చేపల వృత్తి ఎవరిది అంటే గంగపుత్రులదే. సో గత పది సంవత్సరాలలో పాత ప్రభుత్వంలో గంగపుత్రులకు అన్యాయం చేయడం జరిగినది. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ చెరువు దగ్గర మాట్లాడడానికి కారణం ఏంటంటే, పద్దెనిమిది వందల యాభై ఏడులో నిజాం ప్రభుత్వము నిర్మించిన కామారెడ్డి పెద్ద చెరువు ఇది. ఎనిమిది వందల యాభై ఎనిమిది ఎకరాలు అప్పుడు వాళ్ళు ఇది తయారు చేయడం జరిగింది ఈ చెరువును. రాను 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 ఇప్పుడు రికార్డు ప్రకారము ఐదు వందల అరవై ఎకరాలు అరవై ఎనిమిది ఎకరాలు మాత్రమే ఉన్నదని రికార్డులు చెప్తా ఉన్నాయి. నేను ముఖ్యంగా నిన్న మొన్న వాళ్ళు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే
ఇప్పుడు రొయ్యలు చేపలు కొనుగోలులో జరిగిందా లేకపోతే డిస్ట్రిబ్యూషన్ చేయడంలో జరిగిందా?
కొనుగోలులో జరిగింది, డిస్ట్రిబ్యూషన్లో కూడా జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎన్సిడిసి ఉంది, వెయ్యి కోట్లు చేసింది. నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వెయ్యి కోట్లు తీసుకొచ్చాడు. అది ఏం చేశాడు? ఓన్లీ ఇప్పుడున్న మెంబర్లు ఏదైతే ఎవరైతే ఉన్నారో అర్హులైన అందరికీ మొత్తం అందరికి ఇవ్వకుండా ఒక మోపేడు, అదే ఒక యాభై వేల రూపాయలు ఉందనుకోండి, ఆ యాభై రూపాయలు మోపేడు ఇచ్చేసి వీళ్ళకి ఇదే అని ఒక ఎలక్షన్ ఓటు బ్యాంక్ అని తయారు చేసుకున్నారు తప్ప వాళ్ళ జీవితాలను మాత్రం ఇదేలే. ఇంకో విషయంలో మీరు అడిగిన దానికి ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అందులో అవకతవకలు జరిగినాయి. రొయ్యలు ఉంది, ఎనభై ఏడు కోట్ల రూపాయలు గత సంవత్సరంలో యాభై ఎనభై ఏడు కోట్లు ఖర్చు పెట్టారు. ఆ ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి? ఏ చెరువులు ఎంత వేసారు? ఒక ఎకరానికి పదిహేను వందల చేప పిల్లని ఇవ్వాలి. అది ఎంత? One point one inch one and half inch ఉంటుంది. అది అరవై పైసలు మాత్రమే పడుతుంది. అదే మూడు మీరు చూసుకున్నట్టే మూడు ఇంచుల ప three point five three point two ఉన్న చేప పిల్లలు ఒకటి, అది వచ్చేసి one rupee one rupee five paisa పడుతుంది. ఈ లెక్క తీసుకున్నా కానీ మినిమం ఈ ఈ కామారెడ్డి చెరువులో అయినా కానీ మినిమం పదిహేను వేల నుంచి ఒక లక్ష యాభై వేల చేప పిల్లల విత్తనాలను వేయాలి. మేమేం కోరుతున్నామంటే ఎస్ ముఖ్యమంత్రికి లా పాత ముఖ్యమంత్రికి కేటీఆర్ కూడా ప్రపంచంలో ఎక్కడ పోయినా ముప్పై మూడు వేల కోట్ల మత్స్య సంపాదన చేసాం, మత్స్య సంపాదన చేస్తామని చెప్పి చెప్తా చెప్పినారు. కానీ మీరే ఒప్పుకుంటున్నారు. ఇదే మీ నిర్బాటంగా మేము కూడా అడుగుతున్నాం, ఈ ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వాళ్ళని ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఆ డబ్బుల్ని తిరిగి గంగపుత్ర సొసైటీలకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని, అన్నగారిని ఒకటే కోరుకుంటున్నాం, దయచేసి ఈ చేప పిల్లల వృత్తి ఏదైతే ఉందో చేప పిల్లలను మా సొసైటీలకు డబ్బులు ఏదైతే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసినట్టు ఏదైతే వేస్తేదో అప్పుడు మాకు ఏదైతే కావాల్సిన చేప పిల్లలను మేము బలమైన పిల్లల్ని వేసుకోగలుగుతాం. ఇప్పుడు చేప పిల్లలని చెప్పేసి చెరువుల మీద ప్రతి ఒక్కరి ఆధిపత్యం అవుతుంది. నువ్వేరా కేసీఆర్, కేసీఆర్ ఎవరిది? మన డబ్బు, మన ప్రజల డబ్బు. కానీ గంగపుత్ర వృత్తి లేకుండా పోతుంది. అదే నెక్స్ట్ ఇంకోటి చెప్పుకున్నట్టయితే ఈ చేప పిల్లలు సొసైటీలకు ఇచ్చేస్తే రొయ్యలు కానీ చేప పిల్లలు కానీ మేము వేసుకొని సొసైటీలకు ఆ ఆధిపత్యంలో ఉండాలని మీకు ఒకసారి మనవి చేస్తున్నాం. మళ్ళొకసారి రాజకీయంగా కూడా గత మేము చూసుకున్నట్టయితే ఉద్యమ సమయంలో కూడా గంగాపుత్రులు ఫస్ట్ కామారెడ్డిలో బోనాలు తీయడం జరిగింది. కులాల తొంభై మూడు తొంభై నాలుగు కులాలు అంటే బీసీ కులాల్లో కూడా మొదటి ఉద్యమం చేసి ధర్నా చౌక్లో ధర్నా చేసిన ఏకైక సంఘం గంగపుత్ర సంఘమే.
ఎన్ని ఎన్ని వేల కోట్లు అవినీతి?
ముప్పై మూడు వేల కోట్ల రూపాయలని వాళ్ళే చెప్పడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.